నషాయుక్త భారత అభియాన్ లో భాగంగా మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా నివారణపై వివిధ శాఖల అధికారులు, కూటమి నాయకులు, విద్యార్థిని విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. jangareddigudem పోలీస్ స్టేషన్ నుంచి బోస్బొమ్మ సెంటర్ వరకు ప్లకార్డులతో, నినాదాలతో ప్రదర్శన చేశారు. ప్రభుత్వ కళాశాల విద్యార్థులతో పాటు వివిధ ప్రైవేటు కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులు సైతం ర్యాలీలో పాల్గొని బోస్బొమ్మ సెంటర్ వద్ద మానవహారం నిర్వహించారు. అందరిచే ఆధ్యాత్మికవేత్త కనపర్తి లక్ష్మీ నరసింహ ధనుకుమార్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో jangareddigudem tahsildar Slevajoji, DSP Ravichandra, commissioner Kommineni Venkataramana, CI Subhash, SI Jabir, excise CI శ్రీనుబాబుతో పాటు టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్, సీనియర్ నాయకులు రాజన సత్యనారాయణ, పెనుమర్తి రామ్ కుమార్, చెరుకూరి శ్రీధర్, చిట్టుబాల రామలింగేశ్వరరావు, బొబ్బర రాజ్పాల్ కుమార్, బీజేపీ పూర్వ అధ్యక్షులు కొప్పాక శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో అధికారులు మాట్లాడుతూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని సూచించారు.
నమస్కారం. ఈ రోజు మన యావత్ భారతదేశం మారక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. అందులో భాగంగా మనకు కూడా ప్రజల్ని చైతన్యపరచాలనే ఉద్దేశంతో అన్ని డిపార్ట్మెంట్ల వారు, అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యము, అలాగే స్కూల్ విద్యార్థులు, రాజకీయ పార్టీలు అందరితోటి సహకారంతో, గ్రామస్తులందరి సహకారంతో ఈరోజు ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. మత్తు పదార్థాల వ్యతిరేకంగా ఈ ర్యాలీలో అందరూ విద్యార్థులు కూడా స్లోగన్స్ ఇవ్వడం జరిగింది. ప్రజలను అవేర్ చేసి ఎట్లాంటి గంజాయి, హాషిష్, అలాగే ఇక ఇతర ఏ విధమైనటువంటి మత్తు పదార్థాల జోలికి కూడా వెళ్లకుండా ఉండేందుకు విద్యార్థులను కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి క్లాసెస్ చెప్పడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరూ కోరేది ఏమిటంటే, మన ప్రాంతం అంతా కూడా మత్తు పదార్థాలకి దూరంగా ఉంటే, మత్తు పదార్థ రహిత ప్రదేశంగా కనుక మన ప్రాంతం ఉంటే ఇది డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎక్కడ వారికి సమాచారం ఉన్నా సరే వెంటనే ఒక మత్తు పదార్థం యొక్క తయారీ గురించి కావచ్చు, అలాగే రవాణా గురించి కావచ్చు, అమ్మకం గురించి కావచ్చు, దేని గురించి అయినా సరే వెంటనే పోలీసు వారికి లేదా 112 కాల్కి తగిన సమాచారం ఇచ్చి అవి నిరోధించడానికి అందరూ కూడా సహకరించవలసిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నామండి.
టౌన్లో మత్తు మందులు దాని మీద ర్యాలీ నిర్వహించడం జరిగినది. రెవెన్యూ డిపార్ట్మెంట్, కమిషనరు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ సహాయంతో పిల్లల్ని ర్యాలీలో పాల్గొనే విధంగా చేసి వారందరూ నినాదాలతో ఎవరు మత్తుకి బానిస అవ్వద్దని, తర్వాత ఏంటంటే వారు మద్యం కానీ, సిగరెట్లు కానీ, తర్వాత గంజాయి కానీ అలవాటు చేసుకుంటే బాడీలో అనేకమైన ప్రాబ్లమ్స్ వచ్చి ఇబ్బంది పడతారు. మొదట్లో బాగానే ఉంటుంది, 1 టైం 2 టైమ్స్. తర్వాత ఒక కుర్రవాడు ఒక 2 టైమ్స్ వాడిన తర్వాత అతని బాడీ మొత్తం నీరసించిపోయి బాడీ వీక్ అయిపోయి తర్వాత అతను దేనికి పనికి రాకుండా అయిపోతాడు. దానివల్ల మన సమాజ అభివృద్ధి చెందదు, యూత్ మెయిన్ పాడైపోవటం జరుగుతుంది. కాబట్టి మన మోడీ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు మనకి ఒక ఆదేశాల ప్రకారం ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే స్కూల్లోనూ, తర్వాత మన హై స్కూల్లోనూ, అన్ని స్కూల్లోనూ ఈ విధంగా అవేర్నెస్ తేవడం జరిగింది. పిల్లలందరూ వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పి, తల్లిదండ్రులు కూడా ఎవరైనా మద్యం సేవిస్తుంటే కూడా వారికి కూడా తెలియపరిచి, ఇలాంటివి చేయడం వల్ల ఇబ్బంది అవుతుంది, దేశం అభివృద్ధి చెందట్లేదని చెప్పి, తర్వాత తల్లిదండ్రులు పిల్లల్ని మద్యం అలవాటు పడకుండా చూసుకొని చదువులో డెవలప్మెంట్ అయ్యే విధంగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు సహకరించిన వారందరికీ మరొకసారి thank you చెప్తున్నాం. Thank you.
ఈరోజు మత్తు పదార్థాలు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవంగా పురస్కరించుకొని jangareddigudem పట్టణంలో అవగాహన ర్యాలీ మరియు ప్రజల అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మత్తు పదార్థాల వాడకం వల్ల ఎలాంటి అనర్థాలు వస్తాయో ఇంతకు ముందే తెలియజేశారు. ఎందుకంటే అవి తీసుకున్న మరుక్షణమే వాటి నరాలపైన ప్రభావం చూపి నరాల బలహీనత వచ్చేసి వాళ్ళు పూర్తిగా మన మత్తు పూర్తి మత్తులోకి వెళ్ళిపోయి వాళ్ళు అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి అందరూ మత్తు పదార్థాలకు దూరంగా ఉండి వాళ్ళ జీవితం సాఫీగా సాగేటట్టుగా ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా తెలియజేస్తుంది. ఓకే.